అతడో నిరుపేద కుటుంబానికి చెందిన యువకుడు. తన పేదరికాన్ని పటాపంచలు చేయాలనే దృఢ సంకల్పంతో చిన్ననాటి నుంచి పట్టుదలతో చదివాడు. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎట్టకేలకు అనుకున్నది సాధించాడు. నీటిపారుదల శాఖలో ఇంజనీరుగా ఉద్యోగం దక్కించుకున్నాడు. తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కలలను సాకారం చేశాడు. పుట్టినగడ్డ రుణం తీర్చుకుంటానని చెబుతున్నాడు జనగామ జిల్లా తిమ్మంపేట గ్రామానికి చెందిన సాయి ప్రసాద్.
చదువుకు పేదరికం అడ్డుకాదు అని నిరూపించాడు ఓ నిరుపేద కుటుంబంలో పుట్టిన యువకుడు. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలం తిమ్మంపేట గ్రామానికి చెందిన సాయిప్రసాద్ చిన్ననాటి నుంచే ఎన్నో కష్టనష్టాల కోర్చి తన చదువును సాగించాడు. అమ్మా నాన్న కూలి పనిచేసినా డబ్బు సరిపోకపోవడంతో ట్యూషన్లు చెప్పి ఆ వచ్చిన డబ్బును తన చదువుకు ఉపయోగించాడు. జీవితానికి ఒక సరైన గమ్యం ఏర్పాటు చేసుకుంటే ఏదైనా సాధించొచ్చని చెబుతున్నాడు.
మన గోల్ ఒకటి మనం డామినేట్ చేయాలి తప్ప మన ఫైనాన్షియల్ కండిషన్స్, మన ఇబ్బందులు మనం ఎప్పుడూ డామినేట్ చేయకూడదు. ఎప్పుడైతే మన గోల్ మనకు కావాలని ఖచ్చితంగా మనకు ఉంటుందో దాని గురించి మనం కష్టపడుతూ ముందుకెళ్ళాలి. సో నేను కూడా అలానే కష్టపడి వచ్చాను. ఫైనల్గా నా గోల్ని సాధించాను. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పూర్. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పైకి వచ్చాం. అవే ఇప్పుడు మమ్మల్ని ఈ స్టేజ్లో ఉంచాయి.
సాధించిన ఈ ఒక్క కొలువుకే తాను పరిమితమైపోనని, జీవితంలో ఇంకా సాధించి సమాజానికి ఉపయోగపడాలని, పలువురికి ఆదర్శంగా నిలవాలన్నదే తన జీవిత ధ్యేయమని సాయిప్రసాద్ అంటున్నాడు.
నేను టీఎస్పీఎస్సీ నిర్వహించిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నోటిఫికేషన్లో ఎగ్జామ్ రాసి ఆఫ్టర్ 2 years నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తో పాటు assistant engineer, town planning officer, group 4, group 2, group 1 కూడా రాశాను. ఏఈ అండ్ గ్రూప్ 4కి కొన్ని రోజుల్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది. ఇంకా ఉన్నత చదువులు చదివి నేను ఇంకా వేరే జాబ్స్ కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాను, దీనికంటే హయ్యర్ లెవెల్స్వి. బట్ నా గోల్ ఒకటే, నేను పుట్టిన ఊరికి, నేను చదువుకున్న ఊరికి, నేను చదువుకున్న స్కూల్కి ఉపయోగపడే విధంగా నేను చేయాలనేది నా కోరిక.
కష్టపడి చదివినందుకు తమ కుమారుడికి తగిన ప్రతిఫలం దక్కిందని సాయిప్రసాద్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మా అబ్బాయి చదువుకున్నాడు, మేము కష్టపడి చదివించినాం. ఆయన కూడా కష్టంతో ట్యూషన్లు పోయి స్టడీ హాల్కి పోయి చదువుకొని మేము కూడా కంపెనీలో డ్యూటీలు చేసుకుంటా ఉన్నదో లేనిదో తినుకుంటా అబ్బాయి బాగానే చదువుకున్నాడు. ఆయన కష్టపడి జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
మా కొడుకును మంచిగా కష్టపడి చదివించినాము. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ట్యూషన్లు చెప్పించినాం, మంచిగా చదివించినాం. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందని మాకు చాలా సంతోషంగా ఉన్నది.
నేను చెప్పినట్టు విన్నాడు, మంచిగా చదువుకున్నాడు, ఉద్యోగం అయింది, నాకు సంతోషం.
మంది ఊళ్ళోనే మంచిగా మేము చదివించినాం. వాళ్ళ అయ్యవ్వ దూరాన్ని ఉన్నా కూడా మా దగ్గరనే ఉన్నాడు, చెప్పినట్టు విన్నాడు, చదువుకున్నాడు, తిప్పల పడి కష్టపడి నౌకరైంది. మా మస్తు మాకు సంబరం ఉన్నది.
ఉద్యోగం సాధించడానికి కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎంతో ప్రోత్సహించారని సాయిప్రసాద్ చెప్పారు.